అందరికీ welcome to our channel Telangana ammaye. So నేనైతే ఇంకొక హారర్ స్టోరీ చెప్పడానికి వచ్చాను. ఇదైతే ఇంకా డేంజర్ గా ఉంటది. తను డైరెక్ట్ గా వెళ్ళి ఫేస్ చేసింది. ఈ స్టోరీ కోల్కతాలో జరిగింది. ఒక సైట్ లో తనైతే షేర్ చేసుకున్నారు. మనం ఇక డైరెక్ట్ స్టోరీలోకి వెళ్ళిపోదాం. అలాగే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ మన ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆల్సో మన ఛానల్ ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా horror stories వస్తూనే ఉంటాయి. స్టోరీ షేర్ చేసుకున్న అమ్మాయి పేరు వచ్చేసి కీర్తన. తనైతే కోల్కతాలో ఉంటుంది. వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు వచ్చేసి కోల్కతాలోనే ఉంటుంది. తన అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే తను ఈ హారర్ ఇన్సిడెంట్ ని ఫేస్ చేసింది. ఇదైతే రియల్ గా తను ఫేస్ చేసింది అన్నమాట. తను ఇప్పటికీ మర్చిపోలేకపోతుంది. సో ఇక మనం స్టోరీలో కోల్కతా నుండి వాళ్ళ అమ్మమ్మ ఊరికి రెండు గంటల దూరంలో తన అమ్మమ్మ విలేజ్ అనేది ఉంటది అన్నమాట. కోల్కతా నుంచి వాళ్ళ అమ్మమ్మ విలేజ్ కి ఒక టూ అవర్స్ జర్నీ అనేది ఉంటది. చాలా పచ్చని చెట్లు, పొలాలు అన్ని బాగా ఉంటది. రా పొద్దునంతా పచ్చదనంతో నిండితే రాత్రి అయితే పిచ్చితనంతో నిండిపోతుంది. ఏంటి ఇలా అంటున్నారు అనుకుంటున్నారా? ఆగండి ఆగండి, మనం దానికే వస్తున్నాం. ఇప్పుడు సుమారు తన వయసు వచ్చేసి ట్వెల్వ్ ఇయర్స్ నుంచి థర్టీన్ ఇయర్స్ వరకు ఉంటుంది. అప్పుడైతే సమ్మర్ హాలిడేస్. సమ్మర్ హాలిడేస్ లో వాళ్ళ పిన్ని పిల్లలు అలాగే వీళ్ళు అందరూ కలిసి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని అయితే ప్లాన్ వేశారు. మంచిగా ఎంజాయ్ చేద్దాంలో తను వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలని అనుకుంది. తను తన కజిన్స్ అందరూ కలిసి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క బావి కూడా ఉండేది. అండ్ ఆల్సో వాళ్ళకి అసలు ఆ ఊర్లో మంది అంటే చాలా ప్రజానికం చాలా తక్కువగా ఉండేదన్నమాట. ఎక్కువ ఉండేవాళ్ళు కాదు. నార్మల్ గా ఒక గ్రూప్, ఊరు ప్రజలంతా గ్రూప్ అయితే ఈజీగా కౌంట్ చేయొచ్చు. అంత తక్కువ మంది ఉండేవాళ్ళు అన్నమాట. ఎక్కువ ఆ ఊర్లో పచ్చదనమే ఎక్కువ ఉండేది. చెట్లు పొలాలు అవే ఎక్కువగా ఉండేవన్నమాట. అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి ఒక బిల్డింగ్ అనేది ఉండేది. అది మధ్యలో కన్స్ట్రక్షన్ అంటే మధ్యలోనే దాని కన్స్ట్రక్షన్ అనేది ఆపేశారన్నమాట. ఎందుకు ఆపేశారు ఏంటి అనేది ఆ ఊరి వాళ్ళని అడిగితే ఏమన్నారంటే, ఆ బంగ్లా మొత్తం పూర్తి కాకుండా ఆ బంగ్లాకి ఏదో శాపం ఉంది, ఆ బంగ్లాలో ఏదో తిరుగుతుంది అని వీళ్ళకి పుకారు లేపారు. బిల్డింగ్ అయితే అక్కడికి ఎవ్వరు వెళ్ళరంట. ఆ బిల్డింగ్ ఉన్న చుట్టుపక్కల ఒక్క నర మానవుడు కూడా ఉండకపోతుండేనంట. వీళ్ళ అమ్మమ్మ ముందుగానే వీళ్ళ చెల్లెళ్ళకి, వీళ్ళ కజిన్స్ కి, వీళ్ళకి మొత్తం హెచ్చరించిందట. ఆ బిల్డింగ్ సైడ్ అయితే మీరు వెళ్ళకండి, ఆ బిల్డింగ్ లో ఆ, దయ్యం ఉంది అని అయితే వీళ్ళకి హెచ్చరించినా వీళ్ళు వినలేదన్నమాట. ఇది అనేది ఎక్కువగా ఉండేనంట. ఆ, వెళ్ళాలి, ఆ బిల్డింగ్ లో ఏముందో చూడాలి అని తినకైతే తన చిన్న ఏజ్ లో ఎక్కువ ఆసక్తి ఉండి తనైతే ఆ బిల్డింగ్ కి వెళ్దామని అనుకునేదంట. అలా ఒక రోజు ఏమైంది అంటే అయితే ఒక మధ్యాహ్నం పూట అందరూ ఇంట్లో వాళ్ళందరూ భోజనం చేసిన తర్వాత నార్మల్ గా అందరూ పడుకుంటారు కదా. సో అలాగే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఒక మధ్యాహ్నం పూట వీళ్ళు భోజనం చేసిన తర్వాత వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ పడుకున్న సమయంలో వీమె ఉన్ను తన చెల్లి కలిసి మెల్లగా ఆ ఇంట్లో నుంచి జారుకున్నారన్నమాట. జారుకొని ఎక్కడికి వెళ్ళారో తెలుసా? ఆ రెండు అంతస్తుల భవనం ఏదైతే పూర్తవ్వకుండా ఆగిపోయిందో అక్కడికి ఈమె ఉన్ను తన చెల్లి కలిసి వెళ్ళారన్నమాట. అక్కడ మొదలైంది నిజమైన హారర్. ఏంటో అనుకుంటున్నారా? మనం దానిలోకి వెళ్ళబో భవనానికి చేరుకున్న తర్వాత ఇప్పుడు సగం కన్స్ట్రక్షన్ అయిన బిల్డింగే కాబట్టి సో వాళ్ళు ఏంటంటే కొన్ని మెట్లు ఉంటాయి కదా. ఇప్పుడు టూ ఫ్లోర్స్ బిల్డింగ్ అన్నప్పుడు సగమే కన్స్ట్రక్షన్ అయిందంటే కొన్ని మెట్లే ఉంటాయి కదా. సో అట్లా సగం మెట్లే ఉన్నాయన్నమాట. సో తను ఉన్ను తన చెల్లి అయితే ఆ భవనానికి రీచ్ అయిపోయారు. ఆ మెట్లు ఎక్కిన వెంటనే ఏమైందంటే ఒక పెద్ద శబ్దం వచ్చింది. ఆ శబ్దం వల్ల తను ఉన్ను తన చెల్లి అయితే చాలా భయపడిపోయింది. కీర్తన కీర్తన వాళ్ళ చెల్లి అయితే చాలా భయపడిపోయింది అన్నమాట. వెంటనే అక్కడ నుంచి కీర్తన కీర్తన వాళ్ళ చెల్లి పారిపోదామని అనుకున్నారు. అకస్మాత్తుగా అలా జరగడంతో కీర్తి వాళ్ళ చెల్లి అయితే వెంటనే ఒక రాయి మీద బోర్లా పడిపోయింది. కీర్తి ఎంత లేపుదామని ప్రయత్నించినా కూడా వాళ్ళ చెల్లి బరువు ఎక్కువ అవుతూనే ఉంది కానీ అసలు తను లేపలేకపోతుంది వాళ్ళ చెల్లిని. ఇలా ఏంటి, ఎందుకు ఇలా జరుగుతుంది? మళ్ళా కీర్తి చెల్లిలో అకస్మాత్తుగా మార్పులు కూడా వచ్చాయన్నమాట. సిచ్యువేషన్ కి తగ్గట్టు తను టోటల్ గా చేంజ్ అయిపోయింది అన్నమాట. అసలు లేపనికి వస్తలేదు కీర్తికి, అసలు ఏదో ఉంది భవనంలా అని తనకు అర్థమైపోయింది. వెంటనే తనకు తనకు తెలిసిన హనుమాన్ చాలీసాని పఠించిందన్నమాట. ఆ భవనం ముందు వాళ్ళ చెల్లి ఎక్కడైతే పడిపోయిందో అక్కడ పఠించడంతోనే వాళ్ళ చెల్లిని వెంటనే తను లేపగలిగింది. వెంటనే తనును తన చెల్లి అక్కడ నుంచి పారిపోయారన్నమాట. సో అక్కడ నుంచి పారిపోయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత అయితే ఇంట్లో ఎవరికి కూడా విషయం చెప్పలేదు మేము ఆ భవనం సైడ్ వెళ్ళామని, ఎందుకంటే చెప్తే పేరెంట్స్ తిడతారని. సో అలా వెళ్ళి వచ్చిన తర్వాత అది మాత్రం వాళ్ళు వెళ్ళింది వాళ్ళ మనసులోనే పెట్టుకున్నారు. అలా పెట్టుకున్న తర్వాత రాత్రి అయిపోయింది. రాత్రి భోజనం కూడా చేసేసారు. భోజనం భోజనం చేసిన తర్వాత అసలే ఆ ఊరు చీకటి, చీకటి అయిందంటే నర మానవుడు రాత్రి చీకటి అయిందంటే తొందరనే పడుకుంటారు కదా. తొందరగా పడుకోవడం వల్ల వాళ్ళైతే నైట్ అయిపోయింది పడుకుందామని అయితే వాళ్ళు వాళ్ళ బిల్డింగ్ ఎక్కారు. ఎక్కిన తర్వాత వాళ్ళ అమ్మ ఏం చేసిందంట అంటే కీర్తి అంటే కీర్తన వాళ్ళ మమ్మీ బయట బాల్కనీ లైట్స్ ఒక్కటి ఉంచి ఇంట్లో ఉన్న లైట్స్ అన్ని ఆఫ్ చేసింది అనమాట. అట్లా ఆఫ్ చేస్తే వాళ్ళకి లోపల భయం అవుతుంది, ఎందుకంటే మార్నింగ్ జరిగిన మధ్యాహ్నం జరిగిన దాన్ని గుర్తు చేసుకుంటే వాళ్ళకి భయం అవుతుంది. లైట్స్ ఆన్ చేసి ఉంచు అని వాళ్ళ అమ్మకి చెప్పినా కూడా వాళ్ళ
లైట్స్ ఆన్ చేసి ఉంచు అని చెప్పినా కూడా వాళ్ళ అమ్మ బాల్కనీ లైట్స్ ఉన్నాయి కదా ఏం కాదులే పడుకోండి అని చెప్పేసి అయితే వాళ్ళ మదర్ వెళ్ళిపోయారన్నమాట. వెళ్ళిపోయిన తర్వాత కీర్తన కీర్తన వాళ్ళ చెల్లి అయితే పడుకున్నారు. కానీ వాళ్ళకి జ పొద్దున మధ్యాహ్నం జరిగిందే గుర్తు వస్తుంది వాళ్ళిద్దరికైతే. అలా పడుకున్న తర్వాత కీర్తనకి దూరంగా చీకట్లో ఒక నీడ ఆకారం జుట్టు విరబోసుకొని కీర్తనకి కనిపిస్తుంది. తన చెల్లిని కూడా అడుగుదామంటే ఏమైనా ఒర్రితే ఏమైనా చేస్తుందేమో అన్న భయానికైతే వాళ్ళు ఏం మాట్లాడకుండా కీర్తన సైగలతోటి నీకు కనిపిస్తుందా అంటే కీర్తన వాళ్ళ చెల్లి నాకు కూడా కనిపిస్తుంది అక్క అని అయితే చెప్పిందన్నమాట. అలా చెప్పడం తర్వాత ఆ ఆత్మ చెవులో ఒర్రి అంటే ఒర్రితే నేను మిమ్మల్ని చంపేస్తాను అని అయితే ఇట్లా చెప్పిందంట తన చెవులో. అలా చెప్పినాక వెంటనే తను ఏం మాట్లాడకుండా పడుకుంది. పడుకున్న వెంటనే తెల్లారి ఏం జరిగిందో కీర్తనకైతే ఏం గుర్తులేదు. తర్వాత కీర్తన సర్టెన్ ఏజ్కి వచ్చిన, ఇప్పుడంటే తను సర్టెన్ ఏజ్కి వచ్చింది కాబట్టి పోయి తెలుసుకుంటే ఆ భవనంలో ఒక అమ్మాయిని అయితే మర్డర్ చేసి చంపారన్నమాట. అందుకే తనే ఆత్మ అయితే అక్కడ తిరుగుతుంది అని అయితే అన్నారు. సో ఇది అన్నమాట ఆ స్టోరీ. మరి మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. అండ్ ఆల్సో మన ఛానల్ని అయితే లైక్ చేసి షేర్ చేయండి. అండ్ నేను ఇక్కడ వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నానంటే అక్కడ నా వాయిస్ న్యూ.